శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం నాడు వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతూ ఉంది. అయితే ఈ సూర్యగ్రహణ ప్రభావం అనేది మేషరాశి వారికి విపరీతంగా పడింది. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ 21వ తేదీ తర్వాత జరగబోయేది ఇదే తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే ఈ సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున ఏర్పడబోతున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావం అనేది మేషరాశి వారిపైన అసలు ఎలా పడబోతూ ఉంది, మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, స్త్రీ పురుషులకు అసలు ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి, అయితే ఈ సూర్యగ్రహణం తర్వాత వీరికి ఎదురయ్యేటటువంటి అడ్డంకులు ఏమిటి, వాటి నుంచి ఎలా అధిగమించాలి, విజయం పొందడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు అనేవి పాటించాలి, మేషరాశి వ్యక్తులు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందడానికి ఏ దేవతారాధన చేసుకుంటే మేలు కలుగుతుంది అనే పూర్తి విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని మొదటి 1వ పాదంలో జన్మించిన వారందరూ కూడా మేషరాశికే చెందుతారు. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో ఏర్పడబోతున్నటువంటి సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వచ్చే మహాలయ అమావాస్య నాడు సూర్యగ్రహణం నుండి కూడా వీరికి జీవితంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు కలిసి వచ్చేటటువంటి కాలంగానే ఉండబోతుందని చెప్పొచ్చు. వీరికి సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థిక వ్యవహారాలలో, వ్యాపారంలో చాలా అనుకూలత అనేది ఏర్పడబోతోంది. ముఖ్యంగా కుటుంబ పరంగా వీరు బాధ్యతాయుతంగా మెలుగుతారు. అందరితో కలిసి సఖ్యతగా ఉండగలుగుతారు. ఇంట్లోని అవసరాలు అన్నిటినీ కూడా తీర్చగలుగుతారు. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు వచ్చేటటువంటి సూర్యగ్రహణం తర్వాత అన్ని అంశాలలో కూడా కలిసి వచ్చే కాలంగానే అనిపిస్తూ ఉంది. ఆర్థిక లావాదేవీలు అనేవి మీకు చాలా బాగా అనుకూలత ఏర్పడబోతోంది. ఆర్థిక అభివృద్ధి అనేది మీకు ఈ సమయంలో చక్కగా ఉండబోతోంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా, చిన్న చిన్న మాట పట్టింపులు కలిగినా అవి సత్వరమే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది చేకూరబోతోంది.
ఈ మేషరాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో బాధ్యతగా వ్యవహరిస్తారనే చెప్పవచ్చు. ఇక వీరికి ఏ వస్తువులను కొనుగోలు చేయాలి అన్నా, అమ్మాలి అనుకున్నా కూడా, గృహాలు నిర్మించాలి అనుకున్నా, లేదా గృహాలు కొనుగోలు చేయాలి అనుకున్నా, లేదా గృహాలు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అని అనుకున్నా కూడా, లేదా నూతన వాహనాలు కొనుగోలు చేయాలి అనుకున్నా కూడా విపరీతమైనటువంటి లబ్ధి అనేది మీకు బాగా కనబడుతోంది. ముఖ్యంగా ఈ మేషరాశిలోని ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్లకు ప్లాట్స్, భూములు క్రయ విక్రయాలు అద్భుతంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. ఇక గృహ నిర్మాణ పనులు కూడా ఈ రాశి వ్యక్తులకు వేగవంతమవుతాయి. చక్కగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలు ఇప్పుడు మళ్ళీ చేస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఇప్పుడు ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. ఉద్యోగాలు లేని వాళ్లకు మీరు కోరుకునే ఉద్యోగాలు తప్పకుండా లభించబోతున్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పెరుగుదల ఇప్పుడు మీకు ఎంతగానో కలిసి వస్తోందని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులకు గతంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. అధికమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో చక్కటి పురోగతి అనేది ఏర్పడబోతోంది. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు కూడా మీకు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో, రుణ బాధల విషయంలో ఇబ్బందులు అనేవి తగ్గిపోతాయి. అంటే కోర్టు కేసులలో విజయాలు అనేవి ఏర్పడతాయి. శత్రువులపైన కూడా మీరు విజయాలు పొందగలుగుతారు. ఎన్ని రకాల ఇబ్బందులు మీకు ఎదురైనా కానీ వాటి నుండి మీరు బయటపడతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సకాలంలో మీరైతే పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఆరోగ్యపరంగా కూడా ఉండే సమస్యలు అయితే తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులకు తీర్థయాత్రలు చేయాల్సినటువంటి అవకాశాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇక దూర ప్రాంత ప్రయాణాలు కానీ, ఆకస్మిక ప్రయాణాలు కానీ మీరు చేసే అవకాశం కనబడుతోంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కానీ, లేదా వీసాల కోసం ప్రయత్నాలు చేసేవారికి కానీ, విదేశాలలో స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకునే వాళ్లకు కానీ ఇప్పుడు బాగా కలిసి రాబోతోంది. అదేవిధంగా విదేశాలలో చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు, ఉద్యోగం పొందాలి అనుకునేటటువంటి వారికి ఇప్పుడు ఎంతగానో కలిసి రాబోతోంది. విద్యార్థులకు విద్యాపైన ఆసక్తి బాగా పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది, చదవాలి అనుకునే తపన బాగా పెరగబోతోంది. అదేవిధంగా విద్యా విషయంలో కూడా మీరు చేసిన తప్పులను ఇప్పుడు సరిదిద్దుకునే ప్రయత్నాలు చేస్తారు. పెద్దలకు గౌరవ మర్యాదలు అనేది ఇస్తారు. చదువులలో మీరంటే ఏంటో నిరూపించుకుంటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి వృత్తి వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు అయితే మీకు ఈ సమయంలో అంది వస్తాయని చెప్పవచ్చు.
అలాగే ఈ మేషరాశికి చెందిన వివాహం కానటువంటి స్త్రీ పురుషులందరికీ కూడా ఇప్పుడు చక్కగా వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. త్వరలో వివాహం జరిగే సూచన కనబడుతోంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న భార్యాభర్తలకు కూడా సంతాన విషయంలో ఒక శుభవార్త వింటారు. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా చూస్తే చాలా బాగుంటుంది. కానీ చిన్నపాటి అలసటలు, నిద్ర తక్కువ అవడం వంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా వృత్తి రంగంలో కొన్ని అవకాశాలు మీకు మంచివి రాబోతూ ఉన్నాయి. మీ ప్రయత్నాలు గుర్తించబడి అధికారుల గురించి మంచి సమీక్షలు ఉంటాయి. వ్యాపారపరంగా చూస్తే కొత్త భాగస్వామ్యులు మీకు ఎదురవుతారు. అంటే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారికి మీ వ్యాపారం అనేది ఇప్పుడు లాభసాటిగా మారబోతోంది. అదేవిధంగా కొత్త భాగస్వామ్యులు కూడా చేరే విధంగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖర్చులు కూడా కొంచెం ఎక్కువ అవ్వచ్చు. కాబట్టి ఖర్చుల పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అదనపు ఖర్చులు పెరగకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా ధన విషయంలో సానుకూల పరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. మీరు అనుకున్న విధంగా డబ్బులు అనేవి మీ చేతికి రాబోతూ ఉన్నాయి. పెట్టుబడులు కానీ లేదా పెద్ద కొనుగోళ్లు కానీ చేయకముందు మీరు బాగా పరిశీలించుకోవాలి. ఖర్చుల నియంత్రణ మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇక ప్రేమ సంబంధాలలో అనుకూలత అనేది ఏర్పడబోతోంది. మీ ప్రేమ పెద్దల వరకు వెళ్ళి మీరు పెళ్లి చేసుకునే విధంగా, వారు ఒప్పుకునే విధంగా అంగీకారం అనేది మీకు రాబోతోంది. ఇక మీ భాగస్వామితో సవ్యంగా ప్రేమతో మాట్లాడడం వలన మీ మధ్య ఏమైనా అపార్థాలు జరిగితే గనుక అవి తొలగిపోతాయి. స్నేహితులతో, కుటుంబ వ్యక్తులతో కూడా బాగుంటుంది. చిన్నపాటి సంప్రదింపులు అనేవి చేస్తారు. తద్వారా మీరు ఉండేటటువంటి గొడవలు అనేవి తొలగిపోతాయి. ఇక మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా చెప్పాలి అంటే చేసేటటువంటి పనులపైన స్పష్టత మీకు బాగా ఉండాలి. ఏ పని మీరు చేస్తున్నా ఏకాగ్రతతో చేయండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. చురుకుదనం అనేది బాగా పెరుగుతుంది. ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన మీ మీద మీకు ఆత్మవిశ్వాసం అనేది బాగా పెరుగుతాయి అనే చెప్పవచ్చు. వ్యాపార పరంగా కూడా డబ్బులను మీరు బాగా సంపాదిస్తారు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. ఈ మేషరాశి ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, వ్యాపారులకు, వృత్తి నిపుణులకు నూతన అవకాశాలు బాగా కలిసి రాబోతూ ఉన్నాయి. అయితే మీకు వచ్చే అవకాశాలు అనేవి తప్పకుండా వినియోగించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారికి ఈ సూర్యగ్రహణం తర్వాత ఈ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మేషరాశి వారు సూర్యగ్రహణం రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, అదేవిధంగా ప్రతిరోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం చాలా మంచిది. ఒక సోమవారం రోజున మీరు టైం కుదుర్చుకుని పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించడం చాలా మంచిది. అదేవిధంగా ఒక శనివారం రోజున మీరు నవగ్రహ పూజ చేస్తే గనుక గ్రహశాంతి కలిగి మీకు గ్రహాల యొక్క అనుగ్రహత అనేది ఏర్పడుతుంది. చూసారు కదా మేషరాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం ఎలా పడబోతూ ఉంది అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.